ఎన్టీఆర్, ప్రభాస్, మహేష్ బాబు విదేశాల్లో 2025. ఈ ఏడాది మహేష్ బాబు ఇప్పటికే రెండుసార్లు జర్మనీ వెళ్లొచ్చారు. అయితే ఇది హాలిడే ట్రిప్ కాదు. రాజమౌళి దర్శకత్వంలో రూపొందుతున్న సినిమా ప్రిపరేషన్లో భాగంగా జర్మనీ వెళ్లారని చెప్పుకోవచ్చు. అయితే ప్రతి ఏడాది మహేష్ బాబు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఫారిన్లో జరుగుతుంటాయి. ఈ ఏడాది కూడా ఫారిన్లో మహేష్ బాబు ప్లాన్ చేశారని సమాచారం. మహేష్ బాబు మోస్ట్లీ యూరప్కు వెళ్లనున్నారట. ఇక ప్రభాస్ ఆల్రెడీ యూరప్లో ఉన్నారని తెలిసింది. ఇటీవల ఓ సినిమా చిత్రీకరణలో భాగంగా ప్రభాస్ కాలికి గాయమైంది. వైద్యుల సూచన మేరకు ప్రస్తుతం విశ్రాంతి తీసుకుంటున్నారు. యూరప్లోనే విశ్రాంతి తీసుకుంటున్నారని, ప్రభాస్ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఇక్కడే అని టాక్. విదేశాల నుంచి తిరిగొచ్చిన తర్వాత రాజాసాబ్, ఫౌజీ చిత్రీకరణలో పాల్గొంటారు ప్రభాస్. ఈ సినిమాల చిత్రీకరణ ఓ కొలిక్కి వచ్చిన తర్వాత అర్జున్ రెడ్డి ఫేమ్ సందీప్ రెడ్డి వంగాతో స్పిరిట్ చిత్రాన్ని ఆరంభిస్తారు ప్రభాస్. ఇక దేవర సక్సెస్ జోష్లో ఉన్నారు ఎన్టీఆర్. ప్రస్తుతం ఎన్టీఆర్ హిందీలో స్ట్రెయిట్ ఫిల్మ్ వార్ 2. ఈ చిత్రంలో హృతిక్ రోషన్ మరో హీరోలో నటిస్తున్నారు. ఇటీవల ఈ సినిమాకు చెందిన ఓ లెంగ్తీ షూట్ను పూర్తి చేశారు. తర్వాత ఫ్యామిలీతో కలిసి లండన్ వెళ్లారని తెలిసింది. So NTR new year celebrations లండన్లోనే అని ఊహించవచ్చు. లండన్ నుంచి తిరిగొచ్చిన తర్వాత ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో డ్రాగన్ ప్రచారంలో ఉన్నటువంటి టైటిల్. ఆ సినిమా షూటింగ్లో ఎన్టీఆర్ బిజీ అవుతారట. ఇక ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కోసం హీరోయిన్ పూజా హెగ్డే స్పెయిన్ వెళ్లారు. రష్మిక మందన్న ఆల్రెడీ పారిస్లో ఉన్నారు అని తెలిసింది. Heroine Tamannaah, Faria Abdullah new year సెలబ్రేషన్స్ను అమెరికాలో ప్లాన్ చేశారని తెలిసింది. వీరితో పాటు మరికొందరు టాలీవుడ్ యాక్టర్స్ గోవా, మాల్దీవుల్లో వేడుకలు ప్లాన్ చేశారని సమాచారం. అలాగే భర్త విఘ్నేష్ శివన్తో నయనతార దుబాయ్ వెళ్లారు. అక్కడే మాధవన్ రెండు ఫ్యామిలీస్ ఒకే చోట వేడుక చేసుకోనున్నారు. కలిసి ఉన్న ఫోటోలను కూడా షేర్ చేశారు. అలాగే బాలీవుడ్ స్టార్ హీరో హృతిక్ రోషన్ కూడా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ స్పాట్గా దుబాయ్ని ఎంచుకున్నారు. ఇంకా ఫ్యామిలీతో కలిసి దియా మీర్జా శ్రీలంక వెళ్లారు. అర్జున్ రాంపాల్ సెలబ్రేషన్స్ గోవాలో జరుగుతాయని సమాచారం. ఫ్యామిలీతో కలిసి కరీనా కపూర్ స్విట్జర్లాండ్, శిల్పా శెట్టి లండన్, భర్త జహీర్ ఇక్బాల్తో కలిసి హీరోయిన్ సోనాక్షి సిన్హా ఆస్ట్రేలియాలో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నారు. యానిమల్ ఫేమ్ దీప్తి దిమ్రి ఫిన్లాండ్కు వెళ్లారు.